Hello all, welcome to day 2 vlog. నిన్నటి మా వీడియో చూసారా? మా చిన్నాడివిల్ల వాళ్ళ ఇంటి దగ్గర బతుకమ్మ చేశాం కదా. ఇవాళ అత్తమ్మ వాళ్ళ ఇంటికి ఆఫ్టర్నూనే వచ్చేసాను నేను బతుకమ్మ చేయడానికి. బతుకమ్మకు కావాల్సిన ఫ్లవర్స్ అన్నీ కూడా నేను ఈ ఆకులలో అరేంజ్ చేసుకున్నాను. ఆల్రెడీ నిన్నటి వీడియోలో చెప్పాను కదా, అమావాస్య రోజు మేము బతుకమ్మ చెయ్యము, అమావాస్య అయిపోయిన నెక్స్ట్ డే బతుకమ్మ చేస్తామన్నమాట.
ఈసారి బతుకమ్మకి నా దగ్గర చాలా తక్కువ ఫ్లవర్స్ ఉన్నాయి. నిన్నంతా బిజీగా ఉన్నాం కదా, కొంచెం ఇంపార్టెంట్ వర్క్ ఉండి వెళ్ళాము. సో అలా చాలా తక్కువ ఫ్లవర్స్ ఉన్నాయి. సో ఉన్న వాటితోనే అరేంజ్ చేసుకుంటున్నాము.
పెద్ద బతుకమ్మ అంటే సద్దుల బతుకమ్మ రోజు చాలా ఎక్కువ ఫ్లవర్స్తో ముందే ప్రిపేర్డ్గా ఉండి అన్నీ తెచ్చేసుకుంటాను. సో ఆ వ్లాగ్ని కూడా కంపల్సరీ మిస్ కాకుండా చూసేయండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, గుమ్మడాకు వేసిన తర్వాత దాని మీద పసుపు, కుంకుమ, కొంచెం అక్షింతలు వేసి ఫస్ట్ లేయర్ బంతిపూలు 2 కలర్స్ ఉన్నాయి కాబట్టి ఫస్ట్ లేయర్ బంతిపూలతో కవర్ చేసుకుంటున్నాను. మిడిల్లో పొట్ట నింపడం కోసం ఈ ఆకులన్నీ తీసుకొచ్చుకున్నా. సో ఇవి చిన్నగా కట్ చేసేసి అందులో వేసేస్తున్నా అనమాట, ఈవెన్గా రావడం కోసం. వీడియోలో మధ్య మధ్యలో మాట్లాడుతూ ఉన్నాను కదా, ఇంకెవరు మన చెరీతోనే ఏవేవో క్వశ్చన్స్ అడుగుతూనే ఉంటుంది, నాన్ స్టాప్గా ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటుంది. దాన్ని మేనేజ్ చేసుకుంటూ చేస్తూ ఉన్నా అనమాట. ఎల్లో కలర్ బంతిపూలు కంటే ఈ ఆరెంజ్ కలర్లో ఉన్న బంతిపూలు కొంచెం ఎక్కువ ఉన్నాయి. సో వీటిని 2 లేయర్స్లో అరేంజ్ చేసుకుని నీట్గా అడ్జస్ట్ చేసుకున్నాను. నెక్స్ట్ లేయర్కి వెళ్ళిపోదాం ఇప్పుడు. నెక్స్ట్ లేయర్కి వెళ్ళే ముందు ముందుగా అరేంజ్ చేసుకున్న లేయర్స్ అన్నీ కూడా నీట్గా రౌండ్గా అడ్జస్ట్ చేసుకోవాలి. అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మళ్ళీ లోపల ఫిల్లింగ్ చేసుకోవాలన్నమాట ఆకులతోని. సో నేను ఇక్కడ కాంబినేషన్ చూస్తున్నాను, ఎల్లో పెట్టేద్దామా ఇమ్మీడియట్గా ఏంటి అని. సో అత్తమ్మ చెప్పింది, నాకు సజెషన్ ఇచ్చిందనమాట చామంతి పూలు పెట్టమని. సో సెకండ్ లేయర్లో చామంతి పూలతో క్లోజ్ చేసుకున్నాను. అండ్ ఇవి ఫామ్లోంచి తీసుకొచ్చిన మందార పూలు అనమాట. 2 కలర్స్ ఉన్నాయి ఇందులో, లైట్ పింకిష్ షేడ్ ఒకటి, రెడ్ షేడ్లో ఒకటి ఉన్నాయి. ఈ పింక్ షేడ్వి ఫస్ట్ అరేంజ్ చేస్తున్నాను. దీంతో నాకు హాఫ్ కంటే ఎక్కువ కవర్ అయిపోయినట్టు అనిపించింది ఇవి యూస్ చేయడం వల్ల. లిమిటెడ్గా ఫ్లవర్స్ ఉండడం వల్ల కూడా నాకు ఇది ఒక పెద్ద అడ్వాంటేజ్ అయిందనమాట. సో ఫస్ట్ ఆరెంజ్, మళ్ళీ ఎల్లో, తర్వాత లైట్ పింక్, తర్వాత ఎల్లో కలర్ బంతి పూలు. ఇలా layer by layer, layer by layer arrange చేసుకుంటూ ఉన్నాను. ఈ బతుకమ్మ చేస్తున్నప్పుడు నిన్నటి వ్లాగ్ గురించి చాలా విశేషాలు మాట్లాడుకుంటూ ఉన్నాము. అత్తమ్మతో నేను షేర్ చేస్తూ ఉన్నాను అనమాట. Because అత్తమ్మ ఇంట్లోనే ఉండింది, టెంపుల్ దగ్గరికి రాలేదు. సో అక్కడ ఏం జరిగింది, ఎలా చేశారు, చెరువు దగ్గరికి వెళ్ళారా లేదా, అవన్నీ నేను తనకి షేర్ చేస్తూ ఉన్నాను అనమాట. సో ఇక్కడ చూడండి, మనం అంతా కూడా ఇక్కడ బతుకమ్మ రెడీ అయిపోయింది. పైన ఒక్క ఫ్లవర్ పెట్టేసి క్లోజ్ చేస్తే అయిపోతుంది అనమాట. సో చెరి తన టర్న్ కోసం వెయిట్ చేస్తుంది. అంటే ఈ బతుకమ్మతో పాటు ఇంకొక బతుకమ్మ చేస్తాం కదా, సో తన టర్న్ కోసం వెయిట్ చేస్తుంది. ఇప్పటి వరకు దీన్ని నా బతుకమ్మ అని, నెక్స్ట్ చేసే చిన్న బతుకమ్మ తనదని చాలా ఎక్సైటెడ్గా ఉంది. ఇక్కడ నుంచి చూడండి, పక్క నుంచి అస్సలు జరగదన్నమాట. ఇంకా తన బతుకమ్మ స్టార్ట్ అయ్యేసరికి ఈ డార్క్గా ఉన్న మందార పువ్వు నాకు చాలా బాగా నచ్చేసింది. కలర్ చూడండి ఎంత బాగుందో. అండ్ నాకు అక్కడ కంప్లీట్ గ్యాప్ మొత్తం కవర్ అయిపోయింది అనమాట. సో ఫైనల్లీ బతుకమ్మ రెడీ అయిపోయింది. దీన్ని టై చేసేసి పక్కన పెట్టేద్దాము.
అవును, అడగడం మర్చిపోయాను, ఇంతకీ మీరు నా బ్యాంగిల్స్ అబ్జర్వ్ చేశారా? నవరాత్రులు కాబట్టి 9 కలర్స్తో నేను హ్యాండ్ ఫుల్ బ్యాంగిల్స్ వేసేసుకున్నాను. నాకు బ్యాంగిల్స్ అంటే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి బ్యాంగిల్స్ వేసుకోవడం అంటే ఇష్టమో కూడా ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
సో ఫస్ట్ చేసిన బతుకమ్మ ఫుల్లీ రెడీ అయిపోయింది. టై చేసేసుకుంటున్నాను. టై చేస్తున్నప్పుడు చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ ఉంటాయి. రౌండ్గా హ్యాండ్తో ప్రెస్ చేసుకుంటూ నీట్గా అరేంజ్ చేసేసుకోవడమే. సో బతుకమ్మ మొత్తం కంప్లీట్గా రెడీ అయిపోయింది. చాలా ఎక్సైటెడ్గా కూడా ఉన్నాం మేము, ఎందుకంటే ఈసారి ఫస్ట్ టైం చెర్రీ నాతో రాబోతుందన్నమాట. ఎగ్జైట్మెంట్తో పాటు చిన్న టెన్షన్ కూడా ఉంది. అది ఏం టెన్షనో వీడియో ఎండ్లో చెప్తాను, అప్పటి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో అయిపోయే లోపల ఒకవేళ మీరు గెస్ చేయగలిస్తే కనుక ఒకసారి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చూడండి, బతుకమ్మ రెడీ, ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా. ఇప్పుడు చెర్రీ టర్న్ అనమాట. తన కోసం ఇంకొక చిన్న బతుకమ్మ. సో నా పక్కనే ఉండి జాగ్రత్తగా తనతో హెల్ప్ చేయించుకుంటూ బతుకమ్మ చేస్తున్నాము. ఎందుకు అంటే ప్రతిదీ అబ్జర్వ్ చేయాలి. నేను ఎలా అత్తమ్మ నుంచి, అదర్వైజ్ సిస్టర్స్ నుంచి, కజిన్స్ నుంచి తెలుసుకుంటున్నాను ఫెస్టివల్స్ గురించి, పాప కూడా అన్నీ తెలుసుకోవాలి అని నా ఇంటెన్షన్ అనమాట. సో నాతో పాటే పక్కనే కూర్చోబెట్టాను. కలర్ చాయిస్లో కూడా నేను ఆల్రెడీ ఇది అని అనుకున్నాను, బట్ స్టిల్ తన్ని అడిగి ఏది పెడదాము ఏంటి అనేది అలా అడుగుతూ ఉంటే తనకి ఇంపార్టెన్స్ ఇచ్చినట్టు ఉంటుంది. అలాగే తను కూడా ఇంట్రెస్టింగ్గా మనతో కూర్చుంటుంది కదా. సో సేమ్ ఆ బతుకమ్మ లాగానే ఇది కూడా లేయర్ బై లేయర్ ఉన్న ఫ్లవర్స్ని అరేంజ్ చేసుకున్నాను. సో తన బతుకమ్మ కూడా ఫైనల్లీ రెడీ అయిపోయింది. నేను ఎంత ఎక్సైట్మెంట్గా ఉన్నానో దానికంటే డబుల్ ఎక్సైట్మెంట్తో ఉంది తను. అసలు ఎలా చెప్తే అలా వినేస్తుంది, ఊరికూరికే క్లాప్స్ కొట్టేస్తుంది. చాలా చాలా హ్యాపీగా ఉందన్నమాట. రెండు బతుకమ్మలు రెడీ అయిపోయాయి కదా. ఇంకా ఇవి దేవుడి రూమ్లో పెట్టేసి ప్రసాదం రెడీ చేసేసుకుందాము. ప్రసాదం కోసం ఇవాళ అటుకులు, పుట్నాలు, బెల్లంని ప్రసాదంగా నైవేద్యంగా మేము ఇవాళ పెట్టేస్తున్నాము. ఇంకంతే, చకచకా రెడీ అయిపోతున్నాము. ఆల్రెడీ చెప్పాను కదండి కొంచెం టెన్షన్గా ఉందని, మరేం లేదు, ఫుల్గా వర్షం అయ్యేలాగా ఉందన్నమాట. వెదర్ మొత్తం చేంజ్ అయిపోయింది. సో అందుకోసం నా శారీ కూడా నేను చేంజ్ చేయాల్సి వచ్చింది, because కంప్లీట్గా వర్షం హెవీగా పడేలాగా అయితే నాకు కనిపిస్తుంది. సో అందుకోసం అనమాట వీడియో తీసేది ఇక్కడ చెర్రీయే. ఇక్కడ నుంచి ఈ బిట్ క్రెడిట్స్ మొత్తం చెర్రీకి ఇచ్చేద్దాము. సో ఇక్కడ బయట ఒకసారి నీట్గా క్లీన్ చేసుకుని ముగ్గు పెట్టేసుకుని పసుపు కుంకుమ వేసి ఇక్కడ బతుకమ్మని అరేంజ్ చేసేసుకుంటాం అనమాట.
చెర్రీ వీడియో తీయడంలో ఇంత టాలెంటెడా అని అనిపించింది అనమాట. క్యాప్చర్ చేసింది తనకు వచ్చినట్టు. ఆల్రెడీ మీకు చాలా వీడియోస్లో చెప్పాను కదా తను గ్రేడ్ 1 అని. కొంచెం అప్పుడే వాళ్ళ అన్నను కూడా మిస్ అవ్వడం స్టార్ట్ అయింది. చూసారా ఇక్కడ చెర్రీ ఫుల్లీ రెడీ అయిపోయింది ఫ్రాక్ వేసుకుని. నాకు వచ్చిన హెయిర్ స్టైల్ తనకి వేసేసి క్విక్గా ఇద్దరం ఒక్కసారి ఇంటి ముందు ఆడేసి అందరం కలిసి బతుకమ్మలు ఆడడానికి టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాం అన్నమాట. ఇప్పుడు చూడండి, జస్ట్ స్టార్ట్ అయ్యామో లేదో హెవీ రెయిన్ఫాల్. అసలు ఎంత వర్షం అంటే మేము ఇంటి దగ్గర నుంచి టెంపుల్కి వాకబుల్ జస్ట్ 5 minutes కూడా ఉండదు. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసరికి కంప్లీట్గా తడిచిపోయాము. సో ఇమీడియట్గా బతుకమ్మలు దేవుడి గుడి లోపల పెట్టేసి దేవుడి దర్శనానికి వచ్చాము. చూడండి, ఇవాళ బాల త్రిపుర సుందరీ దేవిగా రెడీ చేశారు అమ్మవారిని. ఎంత బాగుంది కదా. ఇది భ్రమరాంబికాదేవి టెంపుల్ అంటారు. ఇన్ కామన్ మాకు ఇక్కడ బౌరమ్మ గుడి అని కూడా అంటారనమాట. సో ఇక్కడ కొంచెం సేపు హెవీగా వర్షం పడడం వల్ల టెంపుల్ లోపలే కొంచెం సేపు ఆడాము. ఇక్కడ దుర్గాదేవిని కూడా పెట్టారనమాట. టెంపుల్లో స్పేస్ సరిపోదు కాబట్టి టెంపుల్ పక్కనే అరేంజ్ చేశారు. అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి ఇక్కడ, చాలా బాగా చేస్తారు. సద్దుల బతుకమ్మ రోజు కూడా అందరం అంటే మా ఊరు వాళ్ళందరూ కూడా ఒకటే ప్లేస్కి వచ్చి బతుకమ్మలు ఆడతారనమాట. చాలా బాగుంటుంది. ఆ కంప్లీట్ వ్లాగ్ని రికార్డ్ చేసి మీకు పెడతాను, మాతో పాటు మీరు కూడా చూసేయండి. సో ఇక్కడ మా కజిన్ జ్యోతక్క అనమాట, చాలా బాగా పాటలు పాడుతుంది. సో బతుకమ్మ పాట పాడింది, మీకోసం రికార్డ్ చేసి నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను, ఒకసారి వినండి. మీకు యూస్ఫుల్ అయితే కనుక వెంటనే నేర్చేసుకోండి.
దారంత పూలవనమే గౌరమ్మ, రోజంత నీ ధ్యాసనే గౌరమ్మ. దారంత పూలవనమే గౌరమ్మ, రోజంత నీ ధ్యాసనే గౌరమ్మ. నిత్యము నీ పూజలు గౌరమ్మ, మా ఇంట కొల ఉండవే గౌరమ్మ. గలగల గాజుల గౌరమ్మ, హోయ్ గల్లు గల్లు గాజుల గౌరమ్మ. దారంత పూలవనమే గౌరమ్మ, రోజంత నీ ధ్యాసనే గౌరమ్మ. నిత్యమల్లె పూలు తెచ్చి గౌరమ్మ, నిత్యము పూజింతు గౌరమ్మ. నిత్యమల్లె పూలు తెచ్చి గౌరమ్మ, నిత్యము పూజింతు గౌరమ్మ. నిలువెత్తు పూలు నీకు గౌరమ్మ, నిండుగా దీవించు మాయమ్మ. గలగల గాజుల గౌరమ్మ, హోయ్ గల్లు గల్లు గాజుల గౌరమ్మ. దారంత పూలవనమే గౌరమ్మ, రోజంత నీ ధ్యాసనే గౌరమ్మ. ముద్దబంతి పూలు తెచ్చి గౌరమ్మ, భక్తితో పూజింతు గౌరమ్మ. ముద్దబంతి పూలు తెచ్చి గౌరమ్మ, భక్తితో పూజింతు గౌరమ్మ. బంగారు వన్నెగల గౌరమ్మ, దీవించు మాయమ్మ గౌరమ్మ. గలగల గాజుల గౌరమ్మ, హోయ్ గల్లు గల్లు గాజుల గౌరమ్మ. దారంత పూలవనమే గౌరమ్మ, రోజంత నీ ధ్యాసనే గౌరమ్మ.
గుమ్మడి పూలు తెచ్చి గౌరమ్మ ఘనముగా పూజింతు గౌరమ్మ. గుమ్మడి పూలు తెచ్చి గౌరమ్మ ఘనముగా పూజింతు గౌరమ్మ. గనగన గంటలు మృగంగా దీవించు మాయమ్మ గౌరమ్మ. గలగల గాజుల గౌరమ్మ హోయ్ గల్లు గల్లు గాజుల గౌరమ్మ. దారంత పూలవనమే గౌరమ్మ రోజంత నీ ధ్యాసనే గౌరమ్మ. దారంత పూలవనమే గౌరమ్మ రోజంత నీ ధ్యాసనే గౌరమ్మ.
చెప్పాను కదా అక్క చాలా బాగా పాడుతుందని. Thank you so much అక్క. ఇక్కడ మా అట్మాస్ఫియర్ చూసినట్టయితే వర్షం అస్సలు తగ్గలేదు, కంటిన్యూస్గా వర్షం పడుతుంది. సో అలాగే నడుచుకుంటూ దగ్గరలో ఉన్న టెంపుల్కి దగ్గరలో ఉన్న మా ఊరు చెరువు దగ్గరికి వచ్చామన్నమాట. ఇక్కడికి వచ్చేసి మా బతుకమ్మలన్నీ ఒకరి తర్వాత ఒకరం వాటర్లో ఇచ్చేస్తున్నాము. ఇది అయిపోగానే అందరము ఒకరికొకరు పసుపు బొట్టించుకొని ప్రసాదం పంచుకుని హ్యాపీగా ఇంటికి తిరిగి వచ్చేసాము. వాన మాత్రం అస్సలు తగ్గలేదు.